Hello hi friends, welcome back to our channel ismartramuvlogs.
అట్లయింది ఇట్లయింది అంటావు.
Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే
ఇవి ఉన్న కాడికైతే సెట్ చేయదు.
వాడి
కోరుకుంటున్నాము.
ఈ పిల్లలు ఎట్లయినా ఇంకా డౌన్ అయినా ఇట్లా అనుకున్నాయి.
ఇది మా గుడిసె చూపిస్తా చూడండి. గుడిసె అయితే ఇప్పుడు మనకు ఏంది బేస్మెంట్ మొత్తం అయిపోయింది కదా,
నన్ను
ఇది లక్కీ ఉరయ్యా
ఇప్పుడు గుడిసె వేస్తున్నాము.
ఇది
ఆ మాలు కొడతా కదే,
రేకులతో ఉండడానికి లేదు కదా మనకు, ప్రస్తుతానికి అయితే నడవాలి. చూడండి ఒకసారి మొత్తం చూపిస్తా.
ఇది కదే మాలు కొడతా కదా. ఏ అట్లా చేతులకే కై.
నేనేసి దానికి చేయబెట్టు
ఇవైతే మనకు కింద పిల్లలు పెట్టి తలుపు చెక్కలు అయితే పెట్టినాము. దేని గురించి అంటే ఇక్కడ గ్యాస్ బండ పెట్టడానికి, అవతల పక్క అవేంది గిన్నెలు గిట్ల పెట్టుకోవడానికి ఇంకోటి తలుపు చెక్క వేసి, అది చిన్నగా అయ్యేటట్లుంది చూడు, విశ్రమం ఎక్కువ అయ్యేటట్లుంది.
ఒకటి కిలకిలే పెట్టు. ఏది పెట్టు.
అదే మళ్ళా జాగ్రత్త చూసి
తొందరగా నీకు ఎవరు చూస్తలేరా?
పెళ్ళిళ్ళు చేసుకొని తుంకలు తినడానికి ఒక్కడు విలువ.
బాబాయ్ పులిహోర తినేసిందేనా? పోయినాడా?
మాది రేకుల గుడిసె అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. కవర్ పైన చుట్టుముట్టు రేకులు అయితే వేసినాము, చుట్టుముట్టు పైన కవర్ అయితే వేసినాము. ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి. ఇప్పుడు బేస్మెంట్ వేసినాం కానీ ఇందులో మట్టి మనకి ఎందుకంటే ఇంతకుముందు మనకు గవర్నమెంట్ ఉన్నది కానీ అప్పుడైతే మనకేం చేయలేదు కదా. ఇప్పుడైనా ఏ గవర్నమెంట్ అయినా ఏమైనా చేస్తుందేమో చూడాలి మరి మనకు. ఎందుకంటే ఇప్పుడు ఇండ్ల గురించి అయితే ఇండ్లు శాంక్షనింగ్ ఉంది అని చెప్పేసి అయితే అంటుర్రు కానీ అవుతుందా కాదా అనేది ఒకసారి అయితే చూద్దాం మనం. ఇందులో అయితే మట్టి కొట్టించేది ఉంది, ఇందులో ఈ బేస్మెంట్ లోపల మట్టి కొట్టించేది ఉంది. మనకు ఇంకొకటి ఏంటంటే ఇల్లు మొత్తం రెడీ చేస్తుంటే, కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇంట్లో శాంక్షన్ ఉంది, అవుతుందా కాదా అనేది అయితే చూద్దాం. చూసిన తర్వాత మనకు అయిందంటే గవర్నమెంట్ నుంచి ఓకే, లేదయిందంటే మనమే కట్టుకోవాల్సి ఉంటుంది. అంతవరకు దగ్గర ఉండాలని చెప్పి అయితే గుడిసె రెడీ చేస్తున్నాం చూడండి ఒకసారి పైన.
మామ దాని కానిసి పెట్టు, పిల్లలు ఇచ్చిన కనక
ఎవరి కాదు అనుకో.
దానికి కూడా.
బాగున్నా
కూర్చోండి కదా, ఇంకెక్కడ ఎక్కడ పోతా చెప్పు.
పెని పిల్లను చూసానా? పెని పిల్లను చూద్దాం అంటున్నా. పెని పిల్లను పెని పిల్ల ఆడు.
ఎండి పిల్లని చూస్తాను అక్కడ, ఎవడో అటు నాకన్నా ముందు చూస్తాడు. పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నాడు ఫీల్ అయితే.
సూర్యుడు కానీ రెండు కొండలేసి పీరలకు పెట్టి రాకియాలి.
అది మంచిగా.
గుడిసె అయితే ఇది ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకు అంతా మీనా చూస్తే తొర్రలు, కింద చూస్తే బొర్రలు అన్నట్లు. ఎందుకంటే మనతో ఉన్న ఇంకా రేకులు అయితే ఇవి. ఇంకా మనం అన్నీ చేయాలంటే చాలా గట్టిగా చేయాల్సి ఉంటుంది, ఇంకా చాలా ఖర్చు వస్తుంది అని చెప్పేసి మనమే పాత రేకులు ఉన్నాయి కదా పైన కవర్ చేసి మొత్తం అయితే ఈ విధంగా ఉంది.
ఏమైంది ఉన్నానా వద్దురా? నీవే ఇంకెవరు
కొంచెం చేస్తుంటే అయితే మంచిగా ఉంటుంది.
పోయిందా?
పోయొచ్చిన నువ్వు రాలేదా అంటే ఆయన గంటల తిప్ప నీకు వస్తా రేపు సస్తా నేను ఎవరు మోస్తారు?
ఎవ్వడు పోతే ఒకటి
ఏం చేయరు మేము అదేమో నన్ను తిడుతున్నారు, నన్ను తిడుతున్నారు నిర్మల.
అవును మరి ఆ పిల్ల అన్నది కరెక్టే కదా.
ఈయన ఏం చేద్దాం మొగళ్ళు నీ అని మంచిగా ఉండాలి అందట్లా.
పోయిరా పో.
మంచిగా ఉండేది ఎంత రాలి
రేపు సస్తే ఎవరు మోస్తారు?
అంటే ఊరుకొని మాట్లాడు.
తీసే తీసేస్తా.
ఇక ఇవన్నీ
తీసేయి రాదు, నేను మాట్లాడలేదు తర్వాత తీసుకుంటాం కానీ.
మాట్లాడుకోరు, నేను బయట తీసుకుంటాను.
గిన్నెలు
ఒక పక్కకు జరుపురు, ఇక్కడ ఇక్కడనే జరుపుకో, ఇక్కడ ఇంకా కొంచెం జరుపు, ఎక్కువ జరుపుకో, ఇంకా కొంచెం జరుపు.
పోరా దుంకుపోరా నువ్వు, పో, అది కొడుతురు పో, దుంకుపో.
నాకు చూడమా నాకు
చూపిస్తున్నా.
ఇంకో సామాన్ చేసి దిగినంటే
ఏమో అయ్యా నాకేం తెలుసు,
కుంకలేసి పువ్వనా
పల్సలు
స్థలం అది.
పెళ్ళిలో ఫుల్ పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
పల్సలు కొట్టిన దాన్ని తాపితాను తాపితాను బాగా కొట్టిండ్రు.
గుడ్.
మాది మొత్తం ఊసిపోయింది.
కోయ్ కోయ్
బొర్ర బొర్ర పెట్టాలి.
ఎంత పెట్టినాము ఉత్తరపాడు
పెట్టు.
ఐదైనా మూడు రెండు ఐదు చాలా ఇది.
ఇలా వీడియో.